హాయ్ హాయ్ ప్రవస్తి, చాలా మంచి పని చేసావమ్మా. ఆ చండాల బురదలో నుంచి బయటపడి పాటల ప్రోగ్రాంలో నుంచి అది పాడుతా తీయగా అనేది ఏ ఏ ప్రోగ్రాంలో అయితే నువ్వు ఎలిమినేట్ అయ్యావో, ఎలిమినేట్ అయితే ఏంటంటే జడ్జెస్ సమక్షంలో కాక జడ్జెస్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎలిమినేట్ అయ్యావో, ఏదైతే రూల్స్కి విరుద్ధంగా ఎలిమినేట్ అయ్యావని నువ్వు అనుకుంటున్నావో, కాబట్టి ఏంటంటే అది నేను చాలా, ఎందుకంటే ఇది ఈ ఆర్ట్ ఫీల్డ్, ముఖ్యంగా మన సౌత్లో ఉన్న మన సౌత్లో కాదు ఇండియాలోనే ఆర్ట్ ఫీల్డ్ అనేది ఒక బురద, రచ్చ, చండాలం, చెత్త చెదారం అంతా జనరల్గా మొత్తం ఎందుకు పనికిరాని వాళ్ళందరూ అక్కడ పోయి పనిచేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. పోనీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకు పనికిరాని పాలిటిక్స్ అన్నీ కూడాను అన్నీ ప్లే చేస్తూ ఉంటారు. ఒకళ్ళని తొక్కి పెట్టడానికి ఎన్నెన్ని రకరకాల పాలిటిక్స్ ప్లే చేస్తారంటే పొలిటీషియన్స్ కూడా అన్ని రకాలుగా పాలిటిక్స్ చేయరు. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి చాలా మంచి పని చేసింది. చిన్నపిల్ల, 19 ఇయర్స్ అని చెబుతున్నది అమ్మాయి, ఇంకా చాలా మంచి ఫ్యూచర్ ఉంది. 14 సంవత్సరాలుగా అంటే తన 5వ సంవత్సరం నుంచి ఆ అమ్మాయి పాటలు పాడుతూ ఉంటుందంటే ఇవాళ వదిలిపెట్టడం అంటే ఎంత ఎంత బాధగా ఉంటుంది అనేది. కానీ ఏంటంటే ఒక చీము, నెత్తురు, మానం, అభిమానం, రోషం ఉన్న వాళ్ళకి మాత్రము ఇట్లంతా నాన్ సెన్స్ అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ పనికి మాలిన కామెంట్లు, పనికి మాలిన చెత్త చెదారాలు చేరి వాళ్ళు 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 చేసే కామెంట్లని చూస్తుంటే అంటే ఏంటంటే చూడటానికి వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక రకమైన గురువింద గింజలు అనమాట. వాళ్ళందరూ కనిపించటానికి చక్కగా ఉంటారు. మేడిపండు చూడ మేలిమై ఉండను, పొట్ట విచ్చి చూడ పురుగులుండు అంటారు కదా. అట్లాగూ ఈ సినిమా గ్యాంగు, ఈ ఆర్ట్కు సంబంధించిన గ్యాంగు ఎప్పుడైతే పాపం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పరమపదించాడో అప్పుడే సర్వనాశనం అయిపోయిందని చెబుతా. అప్పుడే ఇవన్నీ కూడా ఫుల్ స్టాప్. ఎందుకంటే ఆయనని బేస్ చేసుకుని ఆయన ఫౌండేషన్తో ఈనాడు టీవీ వాళ్ళు పెట్టిన ప్రోగ్రాం అది. కానీ ఎప్పుడైతే ఆయన లేడో మొత్తం అదిగో నాశనం అవటం మన కళ్ళ ముందే కనిపించింది. కాబట్టి ఏంటంటే అక్కడ ఆడవాళ్ళకి సినిమా ఫీల్డ్కి కానీ సినిమాకి సంబంధించింది కానీ ఇప్పుడు ఎవరైనా సరే ఎవరైతే డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు నాతో వస్తావా, నాతో వస్తావా, నాతో వస్తావా అని అనుకుంటారు. నేను ఒక్కదాన్ని అంటాం కాదండి, మీటూ చాలా చాలా మీటూ వల్ల చాలా తెలిసింది మనకి. అంత దాకా ఎందుకండి, శ్రీరెడ్డి ఎన్ని విషయాలు చెప్పింది మనకి. నాకు తెలుసు సినిమా ఫీల్డ్ విషయం నాకు తెలుసు. నేను జర్నలిస్ట్గా పనిచేశాను సినిమా ఫీల్డ్లో ఎప్పుడు 40 సంవత్సరాల క్రితం. నేను I was only the lady journalist at that time. అయితేనండి, అయితే కొంతమంది పతివ్రతలు, స్త్రీ పతివ్రతలు, మా అసోసియేషన్ పతివ్రతలు చాలా గొప్ప గొప్ప పతివ్రతలు ఉంటారులేండి. అసలు ఆ అమ్మాయి ఎంత నాన్సెన్స్ అంటే ఆడవాళ్ళందరికీ శీలం ఎవరికీ ఉండదు, చండాలం ఫీల్డ్ అది, ప్రతి వాడి దగ్గరికి పోవాల్సిందే, ఏ క్యారెక్టర్ కావాలన్నా ఏది కావాలన్నా చిన్న చితక క్యారెక్టర్లు శ్రీరెడ్డి ఆ రోజుల్లో చెప్పింది. అయితే ఇప్పుడు ఏంటంటే అట్లాగే రేపు ఇప్పుడు ఆ అమ్మాయి అట్టాగే మాట్లాడుతుంది, ఇది చాలా పవిత్రమైన పుణ్య తీర్థస్థలం లాంటిది ఈ సినిమా ఫీల్డ్ కావచ్చు, ఈ ఆర్ట్ ఫీల్డ్ కావచ్చు, లేకపోతే ఈ పాటల ఫీల్డ్ కానీ, పాటల ఫీల్డ్లో కూడా అంతేనండి. సినిమాల్లో ఛాన్సులు ఇవ్వటానికి ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎట్లా నాతో వస్తావా నాతో వస్తావా అని అడుగుతారో, ఇక్కడ కూడాను మ్యూజిక్ డైరెక్టర్లు వాళ్ళు కూడాను వాళ్ళని ఫుల్ఫిల్ చేయందే, వాళ్ళని సాటిస్ఫై చేయందే చాలామంది గొప్ప మహానుభావులు ఎవరన్నా ఉంటే ఓకే, కానీ అది వాళ్ళ నాకు తెలియదు. కానీ నాకు తెలిసి నేను ఇదే కారణంతో నేను పాటలు పాడగలిగి ఉన్నా కానీ నేను ఇదే కారణంతో నేను ఎప్పుడు కూడాను ఈ ఈ సింగింగ్ని ప్రొఫెషన్గా నేను తీసుకోలేదండి. ఎందుకంటే ఈ చెత్త చెదారం నాకెందుకు, దరిద్రం చెత్త ఎదవలు, ముండమోపి ఎదవలందరూ, పనికి మాలిన ఎదవలందరూ వస్తావా వస్తావా అని అడుగుతారు. వస్తావా చస్తాడో వాడు చేస్తాడో చస్తాడో మనకు తెలియదు, సినిమా ఇస్తాడో చస్తాడో, పాట ఇస్తాడో చస్తాడో మరి మనకు తెలియదు. కానీ ఎందుకంటే మన నాశనం అవుతాం వాడితో పోయి. ఒకసారి పోయినా ఒకటే, 100 సార్లు పోయినా ఒకటే, మనకొద్దు, మనకి ఈ పెంట మనకొద్దు అనుకున్నాను. హాయిగా మన కాలేజీలు నేను నడుపుకుంటూ ఉండేదాన్ని చెన్నైలో, అది బ్రహ్మాండంగా చేసుకున్నాను వన్స్. కాబట్టి ఏంటంటే కాస్తో కూస్తో అభిమానము, రోషం, మానాభిమానం ఉన్న వాళ్ళకి మాత్రం ఇట్లాంటి చెత్త మాటలు, దరిద్రపు గొట్టు మాటలు, పైగా వాళ్ళ అమ్మని కూడాను ఆవిడెవరో వెళ్ళిపో నువ్వు బయటికి వెళ్ళిపో అంటే అదంతా ఏంటంటే కావరం అంట, డబ్బులు మదంతో పుట్టి మదంతో ఎవరని వాళ్ళ వీళ్ళ గురించి మాట్లాడటం లేదండి. సినిమాలోకి వెళ్తే డబ్బులు చేరితే, కాస్త గ్లామర్ ఉంటే, కాస్త పేరు ప్రఖ్యాతలు వస్తే కండకావరం మొదలవుతుందనమాట. అంటే ఏంటంటే అమ్మాయి చూడటానికి పెద్దగా ఈ మామూలుగా కనిపించే అంత గొప్ప ఓహో అని తళుకు బెలికలతో లేదు పాపం అమ్మాయి. ఏదో హెయిర్ do చేసేసుకుని, మేకప్లు చేసుకుని, పెద్ద పెద్ద చీరలు కట్టుకుని, పెద్ద పెద్ద నెక్లెస్లు వేసుకుని అబ్బో అనేది హిహి హిహి అని ఇకిలింతలు పక్కలింతలు అట్లా లేవు పాపం ఆ అమ్మాయితో. She a simple girl from a humble family అంట. ఆ అమ్మాయి ఏదో పాపం ఏదో పొట్టకూటి కోసం అని చండాల పనులు ఏం చేయటంలా. నిజంగా మా అమ్మాయి ఇంకో రకంగా అయితే చండాల పనులు చేసి పనిచేసేది. కానీ ఏంటంటే కష్టపడి ఏదో పెళ్ళి పేరెంటాలకి ఏదో సంపాదించుకోవటానికి, డబ్బులు సంపాదించుకోవటానికి పాటలు పాడితే ఇంకా కొంతమంది పెద్ద మనుషులు అంటారట, నువ్వు నాకు చండాలం, నాకు అసహ్యం ఇట్లాంటి వాళ్ళు పాడే అంటే. ఎందుకంటే వాళ్ళందరూ పాపం చాలా born with silver spoons, golden spoons కదండి. వాళ్ళు చాలా గొప్ప గొప్ప మహానుభావులు. అసలు బై బర్త్ పుట్టుకతోనే వాళ్ళు ఆస్కార్ అవార్డులు అవి ఇవి అన్నీ కూడాను వాళ్ళు సంపాదించుకున్నారు. కాబట్టి పాపం అట్లాంటి వాళ్ళకి చీదర పుడుతుందండి ఇట్లాంటి వాళ్ళని చూస్తే. అందుకని ముఖ్యంగా పేదరికాన్ని చూస్తే చీదర పుడుతుంది, పేద పిల్లలంటే చీదర పుడుతుంది. సో కాబట్టి ఏంటంటే, ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే మా హ్యూమన్ మెంటాలిటీ ఏంటి అంటే, పేదరికంతో ఏదైతే పేదరికం నుంచి వచ్చారో ఆ పేదరికం అంటే అసహించుకుంటారు ఎవరైనా సరే.
ఏ సమస్యతో అయితే వచ్చావో ఉంటుందో చిన్నప్పటి నుంచి ఆ సమస్య అంటే అసహించుకుంటారు. అట్లా కొంతమందికి మెంటాలిటీ ఏంటంటే, సైకాలజీ ఏంటంటే, పాపం ఈ పెద్ద మనుషులందరూ కూడాను ఈ పేదతనంతో, కడు పేదతనంలో నుంచి వచ్చారు కాబట్టి ఏంటంటే ఇట్లాగూ పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి ఇట్లాగూ పాటలు పాడటాన్ని అసహించుకుంటారన్నమాట. అంత అసహ్యం పనికిరాదండి. యాజ్ లాంగ్ యాజ్ మనం హాయిగా చక్కగా ఒక గుంభనగా లేకపోతే ఒక డీసెంట్ ఉద్యోగం చేసి డీసెంట్ సంపాదన సంపాదించుకుంటే అదే గొప్ప విషయం. అంతేగాని దొంగతనాలు, రంకుతనాలు, అవి బొంకుతనాలు ఇట్లాంటివన్నీ చేసి సంపాదించుకున్న డబ్బు మనకి మన కాన్షియస్నెస్సే ఒప్పుకోదు. నిజంగా గనక మనిషి అయి పుట్టిన వాళ్ళకైతే సిగ్గుపడాల్సి వస్తుంది. పాపం ఆ అమ్మాయి పెద్ద వీళ్ళంతా అందరికంటే గొప్ప అందగత్తె కాదు కాబట్టి, ఆ అందరి అందగత్తె మెటీరియల్ కాదు కాబట్టి పిలిచినా కానీ ఇంతకంటే కొంచెం గుడ్ లుకింగ్ని పిలుద్దామనే ఒక ఇది ఉంటుంది. ఎవరో పిలిచారు, ఎవరో గురించి నేను మాట్లాడాలి. జనరల్గా సినిమా ఫీల్డ్ అంతే నేను అసహించుకునేట్టుగా ఎవరు కూడా అసహించుకోరేమో. అందుకని ఏంటంటే చాలా మంచి పని చేసావు తల్లి నువ్వు, అవస్థ నువ్వు చేసి చేసావు. కానీ ఏదో తూనా బొడ్డు అనుకో హాయిగా రేపు నీ టాలెంట్ ఎటు పోదు. ఇప్పుడు నేను కూడా సింగర్నే, కానీ ఏంటంటే నేను ప్రొఫెషన్గా తీసుకోలేదు. కానీ ఏంటంటే నేను చాలా ఇదే నా ఛానల్లో ఎన్నో వందల పాటలు, ఎన్ని రకరకాల 8 భాషల్లో పాటలు పాడుకున్నా. పాటలు విన్న వాళ్ళకి తెలుస్తుంది నేనేంటి అనేది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా సరదాగా కూని రాగాలు చేసుకుంటూ ఉంటా. ఏ ఏ పొలిటీషియన్ చూసినా నాకు హ్యూమర్ గుర్తొస్తుంది, కామెడీగా పాటలు కూడా పాడుకుంటూ ఉంటా. ఎందుకంటే because I have a talent, అందుకని చేసుకుంటా. అందుకని అందరూ కూడా పాడుకోలేరు కదా, డెఫినెట్గా పాడలేరు. పాడుకోగలిగిన ఒక రకమైన ఒక శృతి లయతో పాడలేరు. నేను పాడతా కాబట్టి I'm proud of my talent. అందుకని టాలెంట్ ఉన్నప్పుడు తల్లి ఎక్కడికి వేస్ట్ అవ్వదు. కానీ ఈ పెంట ఫీల్డ్ తీసి అవతల తీసి పారేసేసి శుభ్రంగా హాయిగా నీకు మంచి మంచి భవిష్యత్తు ఉంది, చదువుకో, మంచిగా చదువుకుని ఇంకా మంచి మంచి పై చదువులు చదువుకుని పూర్తి చేసి మంచిగా ఎంఎన్సి కంపెనీస్లోకి వెళ్ళిపోయి చక్కగా ఒక చక్కటి సాఫ్ట్వేర్ ప్రొఫెషన్ గాను లేకపోతే ఎంబీఏ చేసుకుని ఇట్లాంటివి ఏవో బోల్డ్ బోల్డ్ చేసుకోవచ్చు. ఇట్లాంటివన్నీ చేసి లేకపోతే లా చేసి ఇట్లాంటి వాళ్ళని చీల్చి చెండాడటానికి పనికొస్తాయి అన్నమాట. ఇట్లాంటివి మన చేతిలో కనుక ఒక విద్య ఉంటే, ఒక సర్టిఫికెట్ ఉంటే ఎదట ఎవడు ఎంత వాడైనా సరే మనం భయపడాల్సిన అవసరం లేదు. తల్లి చాలా మంచి పని చేసావు, చాలా I love you so much తల్లి, మంచి పని చేసావు. ఈ చెత్త చెదారం తీసిపోయి మొత్తం హుసేన్ సాగర్లో పడేసావు. చాలా హ్యాట్స్ ఆఫ్ టు you అమ్మ. అందరు కూడా తెలుసుకోండి. అమ్మాయి ఒక మాట అంది, జడ్జిల మీద అంత అంత ఇవి అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏదో దేవతల్లాగా దేవుళ్ళలాగా కొలుస్తున్నారు, అవన్నీ మార్చుకోండి అన్నది. This is what I also say అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇదంతా మొత్తం సినిమా ఫీల్డ్, ఆర్ట్ ఫీల్డ్ అంతా మొత్తం ట్రాష్ అండి, మొత్తం చెత్త చెదారం అంతా అని చెప్తాను. నేను ఫిలిం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిందాన్ని, కానీ నేను ఇప్పటికి కాదు ఎప్పటికి కూడా ఇది చెబుతాయి, సినిమా ఫీల్డ్ అంత చెత్త, ఈ కళారంగం అంత చెత్త, ఇంకొక చెత్త ఉండనే ఉండదంటాను. సో ఇంకొక మంచి టైప్, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, లవ్ you all, bye.